ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. కాగా మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును. రెండవ దినవృత్తాంతములు పదిహేనవ అధ్యాయము ఏడవ వచనము. రాజైన ఆసా విషయంలోనూ యూదా విషయంలోనూ దేవుడు గొప్ప కార్యాలు చేశాడు. అయినప్పటికీ వారు దేవునిని అనుసరించే విషయంలో బలహీనంగానే ఉన్నారు. ప్రభువు మార్గాలలో వారి పాదాలు తొట్రిల్లాయి. వారి మనసులు నిలకడగా లేవు. అందుకే ప్రభువు వారిని హెచ్చరించాడు, మీరు నాతో ఉంటే నేను మీతో ఉంటాను, మీరు నన్ను విడిచిపెట్టేస్తే నేను మిమ్మల్ని విడిచిపెట్టేస్తాను అని అన్నాడు. వారి పొరుగు రాజ్యాన్ని దేవుడు ఉదాహరణగా చూపించాడు. వారు ఎంతగా తమ ప్రభువు మీద తిరుగుబాటు చేశారో, అయినప్పటికీ వారు పశ్చాత్తాపపడినప్పుడు ప్రభువు వారిని ఎలా కనికరించాడో తెలియజేశాడు. వారిని తన మార్గాల్లో స్థిరపరచి నీతి విషయంలో వారిని బలవంతులుగా చేయాలని దేవుని ఉద్దేశం. ఆ విధంగానే మన విషయంలో కూడా ఆయన తలస్తున్నాడు. కాబట్టి స్తుతికి పాత్రుడైన దేవుణ్ణి మన పూర్ణ బలంతో సేవిద్దాం. దేవుణ్ణి సేవించడం యోగ్యమైన కార్యంగా మనం ఎంచితే అలాంటి సేవ సంపూర్ణమైనదని గ్రహించాలి. మంచి తీర్మానంతోనూ వివేకంతోనూ ఆయనను సేవిస్తే ఆ ప్రభువు పనిలో మనకు మంచి బహుమానం లభిస్తుంది. ప్రభువునందు మన ప్రయాసం వ్యర్థం కాదని మనకు తెలుసు. అశ్రద్ధతో పనిచేస్తే మనకు బహుమానం దొరకదు. పూర్ణ మనస్సుతో మనలను మనం దేవుని పనికి అప్పగించుకుంటే మనం గొప్ప అభివృద్ధిని చూస్తాం. భయంకరమైన తుఫాను లాంటి పరిస్థితులలో ఉన్నప్పుడు ఈ లేఖన భాగం నాకు అందింది. కాగా మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును. ఈ వాక్యం నాకు అందినప్పుడు నేను నా బలాన్నంతటినీ కూడదీసుకొని ఒడ్డుకు చేరతానన్న మహిమాయుక్తమైన నిరీక్షణతో నా పనిని తిరిగి ప్రారంభించాను.